దెందులూరులో కొఠారు అబ్బయ్య చౌదరికి ఎందుకు ఓటు వెయ్యాలంటే, గత పాలకుల పాలనలో అరాచకాలు, అక్రమాలు, బెదిరింపులు, దొంగ కేసులతో అణచివేయబడి అభివృద్ధికి నోచుకోక చీకట్లోకి నెట్టివేయబడ్డ denduluru నియోజకవర్గ ప్రజల కష్టాలను చూసి చలించిపోయిన kotaru abbaya chowdary గారు కోట్లాది రూపాయల జీతాన్ని, విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని తన denduluru గడ్డపైకి అడుగుపెట్టారు. జగనన్న ఆశీస్సులతో ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలపై పోరాడి ప్రజలందరి ఆశీస్సులతో denduluru MLAగా గెలిచి దమ్మున్న నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు.
I, Abbaya Chowdary Kotaru, having been elected a member of Legislative Assembly,
ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కేవలం 5 ఏళ్లలో 3400 కోట్ల రూపాయలతో denduluru నియోజకవర్గ రూపురేఖల్ని సమూలంగా మార్చివేసిన గొప్ప ప్రజాసేవకుడు మన అబ్బయ్య చౌదరి గారు. ఒక పక్కన 1900 కోట్ల రూపాయలతో సంక్షేమం, మరో పక్కన 1500 కోట్లతో అభివృద్ధికి ప్రాణం పోసి నిత్యం ప్రజాక్షేత్రంలోనే ఉంటూ అనేక సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని అందించారు. mla abbaya chowdary గారి నాయకత్వంలో denduluru నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులు, ఉన్నత విద్యావంతుడిగా తన నియోజకవర్గంలో విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తూ మనబడి నాడు నేడు ద్వారా 47 కోట్ల రూపాయలతో 202 ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేటు పాఠశాలలకి దీటుగా తీర్చిదిద్దారు. నియోజకవర్గం నలుదిక్కులలో 5 జూనియర్ కాలేజీలను ఏర్పాటు చేసి ఆడపిల్లల పై చదువులకు మార్గం సుగమం చేశారు.
We are studying in Ramchandra College of Engineering Autonomous. And my name is Bhavya and she's name is Bhagyashree.
Now I would like to thank Abbaya Chowdary sir.
విద్యార్థులకు 8666 ట్యాబ్లను పంపిణీ చేసి వారికి అత్యాధునిక సాంకేతికతను చేరువ చేశారు. అలాగే నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళాలను నిర్వహించి కొన్ని వేల మందికి అనేక కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించారు. 100 కోట్ల రూపాయల అర్బన్ నిధులతో కనీవిని ఎరుగని రీతిలో అనేక అభివృద్ధి పనులు చేయించి eluru రూరల్ మండలంలోని గ్రామాల దశా దిశను మార్చారు. 30 కోట్ల రూపాయలతో తమ్మిలేరు వరద సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం చారిత్రాత్మక శ్రీపర్రు బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశారు మన అబ్బయ్య చౌదరి గారు. మరొక వైపు 18 కోట్ల రూపాయలతో గత కొన్ని దశాబ్దాలుగా ఎదురుచూసిన తమ్మిలేరుపై బలివే బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టి పనులను శరవేగంగా జరిపిస్తూ ప్రజల కలలను సాకారం చేస్తున్నారు.
denduluru నియోజకవర్గంలో 350 కోట్ల రూపాయలతో గ్రామ గ్రామాన సీసీ రోడ్లు, గ్రావెల్ రోడ్లు, అలాగే నియోజకవర్గం గుండా వెళ్లే ప్రధాన రహదారులను కూడా నిర్మించి ప్రజలకు తిరుగులేని రవాణా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలాగే కోట్ల రూపాయలతో సీసీ డ్రైన్లను నిర్మించారు. ఇవే కాకుండా అనేక గ్రామాల్లో కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, శ్మశాన వాటికల అభివృద్ధి, దేవాలయాల పునర్నిర్మాణం, వాటర్ ప్లాంట్స్ను ఏర్పాటు చేయడంతో పాటు జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా కొన్ని వేల ఇళ్లకి మంచినీటి కుళాయిల్ని పెట్టించి ఓవర్ హెడ్ ట్యాంకుల్ని నిర్మించారు. ప్రజల విద్యుత్ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం 5 కొత్త సబ్స్టేషన్లు నిర్మించడంతో పాటు అనేక గ్రామాల్లో కొత్త ట్రాన్స్ఫార్మర్లను పెట్టించి వందల కిలోమీటర్ల మేర నూతన విద్యుత్ లైన్లను వేయించి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా mla abbaya chowdary గారు denduluru నియోజకవర్గంలోని 25,000 మంది అక్క చెల్లెమ్మలు మరియు వారి కుటుంబ సభ్యుల సొంతింటి కలలను సాకారం చేస్తూ సకల సౌకర్యాలతో జగనన్న కాలనీలను నిర్మిస్తున్నారు. సమయానికి కాల్వల మరమ్మతులు చేపట్టడంతో పాటు గోదావరి, కృష్ణానదుల నుంచి రెండవ పంటకు నీరందించి సుమారు 6,000 ఎకరాలను సాగుబడిలోకి తెచ్చి రైతన్నలకు అండగా నిలబడ్డారు. 62 కోట్లతో పెదవేగి మండలంలో సీతమ్మ చెరువు ప్రాజెక్టును ఏర్పాటు చేస్తూ సుమారు 42 గ్రామాల ప్రజల తాగునీటి దాహార్తిని తీర్చనున్నారు. అలాగే denduluru రైతాంగానికి సాగునీటి సమస్యను శాశ్వతంగా తీర్చేందుకు 72 కోట్ల నిధులతో జగన్నాథపురం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. denduluru నియోజకవర్గంలో mla abbaya chowdary గారు 32 కోట్ల రూపాయలతో 80 గ్రామ సచివాలయాలు, 18 కోట్లతో 81 రైతు భరోసా కేంద్రాలు, 12 కోట్లతో 66 వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, అలాగే ప్రజా ఆరోగ్యమే ధ్యేయంగా 12 కోట్ల రూపాయలతో ప్రభుత్వ ఆసుపత్రులను అత్యాధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేశారు. అదేవిధంగా mla abbaya chowdary గారు తన నియోజకవర్గ ప్రజల అనారోగ్య సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సుమారు 1000 మందికి 6,63,00,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని మరియు 60 మందికి 1,83,00,000 రూపాయల ఎల్ఓసీలను అందించడంతో పాటు ఆరోగ్యశ్రీ కింద సుమారు 45,000 మందికి 86 కోట్ల రూపాయలతో వైద్యం చేయించి సొంత కుటుంబ సభ్యుడిలా వారికి అండగా నిలిచారు. మరొకవైపు denduluru నియోజకవర్గ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారికి ఆపద సమయాల్లో అండగా నిలుస్తూ కొన్ని వేల మందికి లక్షలాది రూపాయల ఆర్థిక సాయాన్ని సొంతంగా అందచేశారు.
నాటి కరోనా విపత్కర పరిస్థితుల్లోనూ mla abbaya chowdary గారు ఒక పక్కన బాధితుల్ని ఆసుపత్రుల్లో చేర్పించి మంచి చికిత్సనందిస్తూనే మరొక పక్కన నిత్యం వేలాది కుటుంబాలకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకుల్ని అందజేసి ప్రజల పట్ల తన సేవా తత్పరతను చాటుకున్నారు. తిరుగులేని సంక్షేమానికి మారుపేరుగా నిలిచిన జగనన్న ప్రభుత్వంలో 5 ఏళ్లలో వివిధ పథకాల ద్వారా mla abbaya chowdary గారు denduluru నియోజకవర్గ ప్రజలకు 1900 కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించి వారికి కొండంత అండగా నిలిచారు. ఇలా ఒక నాయకుడు నిబద్ధతతో పనిచేస్తే ప్రజల జీవితాలు మారుతాయని నిరూపిస్తూ kotaru abbaya chowdary గారు denduluru నియోజకవర్గ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. అందుకే తమ ఆత్మ బంధువులా నిలబడిన abbaya chowdary గారి వెంటే మేమంతా అంటూ ఆయనకే ఓటు వేసి మళ్లీ MLAగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు.
abbaya chowdary గారు గెలవాలనుకుంటున్నాం.
abbaya chowdary గారే రావాలని కోరుకుంటున్నాము.
మళ్ళీ abbaya chowdary గారు రావాలని కోరుచున్నాను.
abbaya chowdary గారు mla గారు గెలవాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ abbaya chowdary గారు రావాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ abbaya chowdary గారు గెలవాలి అని కోరుకుంటున్నానండి.
మళ్ళీ abbaya chowdary వస్తాడు.
abbaya chowdary గారే mla అవ్వాలని కోరుకుంటున్నాం.
abbaya chowdary గారే రావాలని మేము కోరుకుంటున్నామండి.
మళ్ళీ abbaya chowdary గారు రావాలి.
మరలా మరలా ఈ యొక్క abbaya chowdary గారు రావాలి.
abbaya chowdary రావాలండి. abbaya chowdary వస్తేనే మాకు బెనిఫిట్ ఉంటుందండి.
abbaya chowdary గారే రావాలండి. mla గారు abbaya chowdary గారు రావాలండి.
abbaya chowdary మాయి 7 ఓట్లు ఉన్నాయి. 7 ఓట్లు abbaya chowdary గారికి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, Denduluruను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.